గెలుపోటములు సహజమే, కష్ట సుఖాలు కామనే. కానీ రెండు ఒకేసారి వస్తే తట్టుకోవడం, తట్టుకొని నిలబడటం చాలా కష్టం. పల్లవి ప్రశాంత్కు ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. తనను తెలుగు Bigg Boss 7వ సీజన్ విజేతగా ప్రకటించడంతో ఫుల్ ఖుషి అయ్యాడు ప్రశాంత్. కానీ ఫినాలే ఎపిసోడ్ జరిగిన కొద్ది క్షణాలకే గందరగోళం సృష్టించాడు. స్టూడియో బయట పరిస్థితి బాలేదు. వెనుక నుంచి వెళ్లిపో అని పోలీసులు చెప్తున్నా పట్టించుకోకుండా లెక్క చేయలేదు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
Bigg Boss season 7 finale పూర్తయిన తర్వాత హౌస్ నుంచి ట్రోఫీతో అన్నపూర్ణ స్టూడియో నుంచి బయటకు వచ్చాడు Pallavi Prashanth. అప్పటికే అక్కడ చాలా మంది అభిమానులు కిక్కిరిసిపోయారు. ఆ సమయంలో Pallavi Prashanth మద్దతుదారులు ఊరేగింపుగా తీసుకెళ్లే ప్రయత్నంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ ఘటనలో ప్రభుత్వ, ప్రైవేట్ వాహనాలు ధ్వంసమయ్యాయి. ఈ పరిస్థితికి కారణం Pallavi Prashanth, అతడి సోదరుడే అంటూ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందులో A1గా Pallavi Prashanth, A2గా అతడి సోదరుడు మనోహర్, A3గా వినయ్లను చేర్చారు. డిసెంబర్ 20న Pallavi Prashanth, మనోహర్లను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. కోర్టు కొద్ది రోజులు రిమాండ్ విధించింది. అనంతరం పల్లవి ప్రశాంత్కు నాంపల్లి కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. బెయిల్లోని కండిషన్ ప్రకారం 2 నెలలుగా ప్రతి ఆదివారం జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు వెళ్లి సంతకం చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తనకు పోలీసుల ఎదుట హాజరు నుంచి రిలీఫ్ ఇవ్వాలని ప్రశాంత్ ఇటీవల పిటిషన్ దాఖలు చేశాడు. దీనిపై బుధవారం నాడు విచారణ చేపట్టిన నాంపల్లి కోర్టు ప్రశాంత్, ఆయన సోదరుడు పోలీసుల ఎదుట హాజరు కావాల్సిన అవసరం లేదని వెల్లడించింది.